ఆదిలాబాద్ భారీ వర్షంతో కూలిన కలెక్టరేట్ పైకప్పు. జిల్లాలో నిన్నటి రోజు సాయంత్రం కురిసిన భారీ వర్షాలతో కలెక్టర్ కార్యాలయంలోని స్లాబ్ కూలిపోయింది. ట్రెజరీ కార్యాలయం సమీపంలో గల స్లాబ్ కూలడంతో అక్కడ విధులు నిర్వహిస్తున్న ఇద్దరు పోలీసులకు త్రుటిలో ప్రమాదం తప్పింది. జిల్లా పర్యటనలో ఉన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులతో సమావేశం నిర్వహించి కొద్దిసేపటి ముందు ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ,
ఇది కూడా కూలేదు. అది మొత్తం చీకొట్టినాయి అవి స్లాబ్ గజాలు. ఇది ఎప్పటి బిల్డింగ్ పాత.
బిల్స్ పెండింగ్ ఉంటే అవి కూడా just 1-2 days back clear అయినాయి కాబట్టి ఇప్పుడు కాంట్రాక్టర్తో కూడా మాట్లాడి new IDOC as early as possible construction చేస్తూ అట్లీస్ట్ అక్కడ కొన్ని బ్లాక్స్, ఎందుకంటే అక్కడ 4 బ్లాక్స్ ఉన్నాయి, ఒక 2-3 బ్లాక్స్ కూడా అందుబాటులో వస్తే we can immediately shift our collectorate కూడా ఆ కొత్త ఐడిఓసీలో కూడా షిఫ్ట్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో నేను మా తరఫు నుంచి కూడా ఎంప్లాయీస్ ఎవరైనా భయం పడాల్సిన అవసరం లేదు. We are there for all of you. And నిన్న యాక్చువల్గా ఎవరికి ఎక్కడైనా ఏం డ్యామేజ్ కాలేదు. సో అది ఒక లక్ కావచ్చు, లేదు మనం ఏమైనా ఇది గవర్నమెంట్ బ్లెస్, మనం గవర్నమెంట్ కానీ గాడ్ బ్లెస్సింగ్స్ కానీ కావచ్చు. సో దానివల్ల ఎవరైనా ఏం కూడా కాలేదు. ఎంప్లాయీ సేఫ్టీ కానీ ప్రజల సేఫ్టీ కానీ కూడా మనం అందరూ కూడా కృషి చేస్తున్నాము. మీడియా మిత్రులు అందరికీ కూడా తెలియజేస్తున్నాము. Thank you.
Immediately ఉంటుంది. ఒకవేళ నిపుణులు ఇక్కడ కొలాబ్ చేయాలి, డిస్మెంటల్ చేయాలి.
ఫస్ట్ అంటే ప్రయారిటీ మనకి రెట్రోఫిట్టింగ్, రీహాబిలిటేషన్ ఉంది, ఇందాక చెప్పడం జరిగింది. ఒకవేళ అది సాధ్యం అవ్వకపోతే మన దగ్గర ఇంకా కూడా ఆల్టర్నేటివ్ బిల్డింగ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సిఓజెడ్పి పక్కనే ఉంది, that is also, ఎందుకంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అక్కడ చాలా ఆఫీసెస్ ఇప్పుడు అది కూడా ఉన్నాయి. అండ్ లేదు అంటే మనకి ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ కూడా ఉన్నాయి. ఇటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. So because old erstwhile Adilabad district headquarters ఇక్కడే ఉన్నాయి కాబట్టి we are having many options, we can immediately shift it. But ఇప్పుడు ప్రైమా ఫేసీగా ప్రిలిమినరీ ఎవిడెన్స్ ప్రకారం కన్సల్టెన్సీ వారు కూడా ఏమంటున్నారంటే మనం ఈ ఏవైతే కారిడార్ అడిషనల్ కలెక్టర్ సైడ్ తర్వాత డిసిఎస్ సైడ్.